మెదక్ హైదరాబాద్ 765వ జాతీయ రహదారి నిర్మాణానికి తమ స్వంత పట్టా భూములు కోల్పోయామని, దీనికి గాను పాత రోడ్డు భూమిని కేటాయిస్తే సాగు చేసుకుని జీవనం గడుపుతామని జిల్లా అదనపు కలెక్టర్ నగేష్ కు సోమవారం ప్రజావాణిలో అప్పాజిపల్లి గ్రామ రైతులు వినతి పత్రం అందజేశారు. తమ యొక్క పట్టా భూమిని రోడ్డు విస్తరణలో భాగంగా ఇచ్చినందుకు పాత రోడ్డును తమకు వ్యవసాయం చేసుకున్నటకు గతం ప్రభుత్వం అధికారులు హామీ ఇవ్వటం జరిగిందన్నారు. అప్పాజిపల్లి గ్రామస్తులు తమ యొక్క స్వంత పట్టా వ్యవసాయం భూమి కొల్చారం గ్రామ శివార్లో గల సర్వే నంబర్ 908, 901, 906, 905 అండ్ 904లోని పట్టా భూమిని రోడ్డు విస్తరణలో భాగంగా తాము ప్రభుత్వానికి ఇచ్చాం. భూమిని మేము రోడ్డుకి ఇచ్చిన సమయంలో గత ప్రభుత్వంలో MLA Madan Reddy, joint collector, RDO Narsapur మరియు స్థానిక కొల్చారం తహసీల్దార్లు వచ్చి తాము ఇచ్చిన భూమికి బదులుగా పాత రోడ్డులో గల భూమి తమకు ఇచ్చుటకు ఒప్పుకొని అధికారులు హామీ ఇచ్చారన్నారు. అధికారుల హామీ మేరకు ఆ భూమిని తాము సాగు చేసుకుంటామన్నారు. కానీ 2/9/2025 నాడు కొల్చారం తహసీల్దార్ కార్యాలయానికి చెందిన కొందరు అధికారులు వచ్చి ఇది ప్రభుత్వ భూమి అని కడీలు పాతడానికి ప్రయత్నించారు. కావున తమరితో మరోసారి విజ్ఞప్తి చేయుటకు గాను తమ గతంలో నాయకులు మరియు అధికారులు ఇచ్చిన హామీ మేరకే ఈ భూమిని సాగు చేసుకున్నటకు అధికారులకు ఆదేశాలు జారీ చేసి తమకు న్యాయం చేయాలని కోరుతున్నామన్నారు. గతంలో కూడా తమ గ్రామంలోని ప్రభుత్వ పాఠశాల నిర్మాణం కొరకు 25 గుంటల పట్టా భూమిని సైతం ఉచితంగా ఇవ్వటం జరిగిందన్నారు. ఫిర్యాదు చేసిన వారిలో అప్పాజిపల్లి మాజీ సర్పంచ్ నాయన సునీత వెంకట్ గౌడ్, రైతులు కన్నబోయిన రామాంజం, కన్నబోయిన నర్సింలు, యాదయ్య, పోచయ్య, సురేష్, లచ్చయ్య, కన్నెబోయిన యాదయ్య, యాదయ్య తదితరులు పాల్గొన్నారు.